RGR nine news కి స్వాగతం.
రెడ్డికి వదిలేస్తామా? ఇది చెప్పండి సార్ నాకు మీరు. అంతే. బాధ్యత ఉంది, మీ మీ అందరికీ బాధ్యత ఉంది, నాకు బాధ్యత ఉంది. నేను పోట్లాడుతా ఉన్నా, మీరు పోట్లాడుతారు, మీ స్టైల్లో మీరు పోట్లాడుతారు, నా స్టైల్లో నేను పోట్లాడుతా. ఈ ఎలక్షన్లు మాత్రం సింగిల్ పాయింట్ ఎజెండా, ఆదోనిని కాపాడుకుందామా, ఆడికి వదిలేస్తామా. శని వదిలించుకుంటే తప్ప ఊరు బాగుపడదని నేను చాలా నిక్కచ్చిగా చెప్తాను. నాకు భయం లేదు సార్, నా శరీరంలో భయం అనేది లేదు. నేను నరేంద్ర మోదీ గారిని ఎన్ని మీటింగ్లు ఇట్లా కూర్చొని మాట్లాడుకుని ఉంటాం, ఎన్ని మీటింగ్లు అక్కడ కూర్చొని మోదీ గారు ఇక్కడ కూర్చొని అంటే వింటారు. నిఖార్సైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తని. నాకేమి లేక రాజకీయాలు డబ్బు సంపాదించుకోవడానికి రాలే. బాగా ఉన్న దశలో నూట నలభై హాస్పిటళ్ళు పెట్టుకొని నేను నా కుటుంబం సంతోషంగా ఉన్న టైంలో మోదీ గారి ఆశయాలు నచ్చి ఆయన ఆలోచనలతో రాజకీయాల్లోకి వచ్చిన వాడిని. ఆదోనికి వెళ్ళి పోట్లాడమంటే ఒకటి పోట్లాడుతున్న వాడిని. ఈ ఊర్లో చెలించిపోయినాను చూసి, ఏంట్రా ఈ ఊరంటే ఇట్లా ఉంటుందా. నేను ఎంపీగా పోటీ చేశాను రెండు వేల పంతొమ్మిదిలో, మీకు అందరికీ తెలుసు. మళ్ళీ ఎంపీగా పోవాలనుకున్నాను, ఎందుకో నన్ను ఆదోని కంటెస్ట్ చేయమన్నారు, ఆదోనిలో చేస్తా. నేను మీ అందరిలాగా తెల్లగా ఉండేవాడిని సార్. వచ్చిన రోజు చూశారు కదా సార్, వచ్చిన రోజు తెల్లగా ఉండేవాడిని, స్మార్ట్గా ఉండేవాడిని, టైట్ బట్టలు వేసుకుని పర్ఫెక్ట్ ఫిట్ ఉండేవాడిని, దానిలాగా అలాగా. ఇరవై రోజులు చూడండి సార్, మా వాళ్ళకి ఫోటోలు పెడతా అంటే ఉన్నారు, ఎవరు ఈయన అడుగుతున్నారు మా ఇంట్లో మా ఆడవాళ్ళని, ఏమి నీకు ఈ కర్మ, హాయిగా ఉండక నువ్వు కాలు మీద కాలేసుకుని నీకు అవసరమా ఇవన్నీ అంటారు. నిజం, రాక్షసుడితో పోట్లాడుతా ఉన్నా, నాకు తెలుసు ఆ విషయం.
మీ ధోరణే చేంజ్ అయింది. మీరు మాట్లాడే ధోరణి బట్టి మొత్తం టర్న్ అయిపోయింది.
ఎవరు కప్పిన నిప్పంటున్నారు, ఎవరు కప్పిన నిప్పంటున్నారు.
లే అంటే నాకు రోజు వచ్చే సమస్యలు, రోజు నేను చూస్తున్న కళ్ళతో చూస్తున్న నా దగ్గరకు వచ్చే మనుషుల్ని నేను వాళ్ళ సమస్యలు చెప్పుకుంటుంటే నాకు అసలు నేను చాలా అసలు నేను ఏడు కేజీలు తగ్గాను సార్. తినక తగ్గలే, బాగా తింటున్నా. ఏంట్రా ఇన్ని కష్టాలు ఉన్నాయని నేను తగ్గిపోయాను. జనాలు విపరీతమైన బాధ, నిద్ర పట్టదు. రాత్రి పన్నెండు ఒంటి గంట అవుతుంది సార్, మళ్ళీ నాలుగు గంటలకు మెలకువ వస్తుంది. ఏంట్రా ఈ ఊరు ఇట్లా ఉంది సార్. నేను భారతదేశంలో national secretary, O B C Morcha national సెక్రటరీగా దేశమంతా తిరిగాను సార్. బీహార్లో పనిచేశాను, ఉత్తరప్రదేశ్లో పనిచేశాను, వెస్ట్ బెంగాల్లో పనిచేశాను. Toughest areas toughest areas law and order లేని ప్లేస్లో కూడా చూశాను నేను పొలిటికల్గా. అక్కడ కూడా ఇట్లా లేదు సార్.
నమ్మండి సార్ మీరు. కాబట్టి మనం అంతా వెళ్దాం ఆయన ఒకసారి బీహార్కి వెళ్దాం పదండి, ఉత్తరప్రదేశ్కి వెళ్దామని. అక్కడ లాయర్ అంటే ఆ జడ్జి అంటే గజ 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 వణికిపోతారు. ఇక్కడ ఎక్కడ విలువ ఉంది సార్? ఈ ఊర్లో చట్టానికి ఏం విలువ ఉంది కదా? మనం మాట్లాడే ప్రజాస్వామ్యం అని, చట్టమని, రక్షణని, హక్కులని, రాజ్యాంగం అని, వీటికి అసలు విలువ ఎక్కడుంది సార్ ఈ ఊర్లో? అది నాకు బాధ.